Hi viewers, welcome to my channel. ఈ రోజు మనం చూసుకుంటే jogi ramesh, మనకు మాజీ మంత్రి అయిన jogi ramesh, వైఎస్ఆర్సీపీలో మాజీ మంత్రిగా పనిచేసిన jogi ramesh గారి కుమారుడైన జోగి రాజీవ్ గారిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. డీటెయిల్స్లోకి వెళ్తే మనం చూసుకుంటే అగ్రిగోల్డ్ భూములు ఏదైతే ఉన్నాయో, అంటే గతంలో జరిగిన, అంటే 2014 నుంచి 19 ఏదైతే టీడీపీ హయాంలో అప్పటి ప్రభుత్వం ఉండేటప్పుడు అగ్రిగోల్డ్ ఏదైతే సమస్య ఉందో, అంటే అగ్రిగోల్డ్ చాలా మంది కూడా లోకల్గా ఈ చిట్టీలు లాంటివి కట్టి కొంతమంది మోసపోయి ఆ కంపెనీ దాదాపు 7,000 కోట్ల పైగా ఆస్తులు అనేవి ఈ జనాల దగ్గర నుంచి డబ్బు సేకరించి ఆ డబ్బులతో అగ్రిగోల్డ్ కంపెనీ ఎవరైతే ఆ మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళందరూ పారిపోయారు. ఇప్పుడు చూసుకుంటే అప్పటి నుంచి కూడా ఆ కేసు అనేది నడుస్తూనే ఉంది. కొన్ని వేల కుటుంబాలు అనేవి దాని మీద ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. అయితే అప్పుడు గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు అయిన టీడీపీ కూటమి ప్రభుత్వం అయిన అప్పట్లో వాళ్ళకి తగ్గగా న్యాయం చేయడం, అది కూడా ఇంకా హైకోర్టులో కేసు కూడా నడుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ అగ్రిగోల్డ్ ఏదైతే కంపెనీ ఉందో దానికి సంబంధించి కొన్ని భూములు అయితే ఉండడం అయితే జరిగింది. దాన్ని మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019 నుంచి 24 వరకు చూసుకుంటే ఆ భూములు ఏవైతే ఉన్నాయో, ఆ హైకోర్టు ఆధీనంలో ఈ కేసు ఏదైతే నడుతుందో దానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో అట్లా అమ్మడం కొనడం మీద కొన్ని గ్యాంబ్లింగ్స్ జరిగినాయి, అందులో అవకతవకలు జరిగినాయి. ఈయన ఆ అధికారాన్ని, అంటే తన తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ భూములు ఏవైతే ఉన్నాయో వాటి తప్పు చేసి వాటిని రిజిస్ట్రేషన్, అంటే తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి తన పేరు మీద మార్చుకున్నట్టయితే కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఆ ఆరోపణలకు భాగంగా చూసుకుంటే jogi rajeev అనే ఈ వ్యక్తి ఎవరో, jogi ramesh అనే కొడుకు ఎవరైతే ఉన్నారో జోగి రాజీవ్, ఈయన మెయిన్ గా A1 ముద్దాయిగా సిబిఐ నుంచి ఏసీబీ నుంచి ఆల్రెడీ నిన్న ఇవాళ సోదాలు అయితే చేయడం అయితే జరిగింది. ఈ సోదాల్లో భాగంగా మెయిన్ గా చూసుకుంటే ఆయన మీద అయితే A1 గా జోగి రాజీవ్ను, A2గా jogi ramesh బాబాయ్ గారైన వెంకటేశ్వర్లు వీళ్ళిద్దరినీ కూడా ఈ ఏసీబీ కేసులో అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ప్రజెంట్ ఏపీ పాలిటిక్స్ లో ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే మనం చూసుకుంటే ఇక్కడ ఈ అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని కొన్ని వందల వేల ఎకరాల భూములు ఆల్రెడీ అవి కోర్టు ఆధీనంలో ఉన్న కేసుల్లో నడుస్తున్నాయి. వాటిని చూసుకొని వీళ్ళైతే ఈ కబ్జా చేయడం అయితే జరిగింది. ఈ కబ్జాలో భాగంగా దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది ఎంఆర్ఓలు, విఆర్ఓలు, కొంతమంది తహసీల్దారులు వీళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఈ భూములు అయితే కబ్జా చేయడం అయితే జరిగింది. ఫైనల్ గా అయితే jogi ramesh కుమారుడైన ఈ జోగి రాజీవ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయనైతే విదేశాల్లో ఉన్నత విద్యలు చేసి ఇక్కడికైతే రీసెంట్ గానే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం 2 సంవత్సరాలకైతే మన రాష్ట్రానికి అయితే రావడం అయితే జరిగింది. కానీ వచ్చిన తర్వాత ఈ అక్రమ ఈ కేసులు, భూ కబ్జాలు ఏవైతే ఉన్నాయో ఈ కేసులు అయితే ఎన్నైతే భాగంగా చేసుకుని ఖచ్చితంగా అయితే ఏసీబీ అధికారులు అయితే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆయన మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఏసీబీ అధికారులు విజయవాడలో ఉన్న గొల్లపూడి ఏసీబీ కార్యాలయానికి అయితే తరలించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఎంతో కొంత నిరూపణ ఉండబట్టే గతంలో కూడా చూసుకుంటే మనం jogi ramesh గారి మీద ఎన్నో భూ ఆక్రమణలు, భూ అవినీతి కేసులు అయితే ఈ సంబంధించిన కేసులు కానీ ఆరోపణలు అయితే రావడం అయితే జరిగింది. ఫైనల్ గా చూసుకుంటే ఈ కేసుల్లో భాగంగా ఖచ్చితంగా అయితే రేపటి రోజుల్లో జోగి రమేష్ ను కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మనం చూసుకున్నాం వైఎస్ఆర్సీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే, ఎంతమంది మంత్రులు ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదో ఒక ఆరోపణ, ఏదో ఒక అవినీతి కేసు లేకుండా లేదు. ఖచ్చితంగా ఈ రోజు చూసుకుంటే జోగి రమేష్ కొడుకైన జోగి రాజీవ్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. రేపటి రోజుల్లో జోగి రమేష్ తన చుట్టూ కూడా ఉచ్చు బిగుతున్నట్టుంది. ఆల్రెడీ చంద్రబాబు ఇంటి పైన దాడి కేసులో కూడా జోగి రమేష్ ని డిఎస్పీ కార్యాలయానికి అయితే విచారణకు రమ్మన్నట్టయితే మనకైతే తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జోగి రమేష్ ని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా ఒక్కొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో, ఇంకా వైఎస్ఆర్సీపీలో మంత్రిత్వ శాఖలో ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేల కింద ఎవరైతే ఉన్నారో, నోటి దురుస్తూ ఎవరైతే ప్రవర్తించారో, ఎవరైతే అవినీతి కేసులు, అక్రమ కేసులు ఎవరైతే పెట్టుకున్నారో వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేశారని తెలితే ఖచ్చితంగా న్యాయం జరిగే న్యాయానికి అవినీతికి ఖచ్చితంగా వాళ్ళకైతే శిక్ష పడేటట్టయితే కూటమి ప్రభుత్వం అయితే ఖచ్చితంగా వాటికి సంబంధించిన కేసులు అయితే బయట తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన ఖచ్చితంగా ఎవరైతే తనకు వ్యతిరేకంగా మాట్లాడారో ప్రతి ఒక్కరి మీద తప్పుడు కేసులు పెట్టడం, అవి ఇవి అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కొంతమందిని అయితే కొట్టడం, కొంతమందిని చంపేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు కూడా వాళ్ళు చేసిన అవినీతి, అక్రమాలు, అన్యాయాలు ప్రతి ఒక్కదానికి కూడా సమాధానంగా ఖచ్చితంగా అయితే ఈరోజు కూటమి ప్రభుత్వ పరిపాలన అయితే కొనసాగుతుంది. ఎందుకంటే తప్పు చేశాడు కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా శిక్ష పడే తీరుద్ది అనేటట్టయితే కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. రైట్.